ఇప్పుడైతే మేము సరదాగా ఒక గేమ్ ఆడుకుంటున్నాము. మా అత్తయ్య గారు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు మా తోడు కోడళ్ళు. ఇద్దరికి అత్తలకి కోడళ్ళకి ఇప్పుడు పోటీ సరదాగా. ఎవరు గెలుస్తారు చూద్దాం. Ready for the challenge? Yes.
మైండ్లో రెండే రన్ అవుతుంది, గెలవాలి లేదా ఓడిపోవాలి.
ఇప్పుడు కొన్ని వర్డ్స్ అయితే ఇస్తాను అక్క, దాన్ని బట్టి ఆ వర్డ్స్ మీరు క్యాచ్ చేసి ఒక సామెత చెప్పాలి, ఓకేనా? కళ్యాణం.
కక్కొచ్చినా కళ్యాణం ఆగదు.
మళ్ళీ చెప్పండి.
కక్కొచ్చినా కళ్యాణం ఆగదు.
కక్కొచ్చిన కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు.
కళ్యాణం కక్కొచ్చినా ఆగదు.
అమ్మ.
అమ్మ కడుపు చూస్తుంది, ఆలి జేబు
జేబు చూస్తుంది.
మొగుడు.
మొగుడు.
అత్త.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
గుర్తెచ్చుకోండి, గుర్తెచ్చుకోండి.
మొగుడు కొట్టినందుకు కాదు, తోడు కోడలు నవ్వినందుకు.
ఇల్లు.
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి
పెళ్లి చేసి చూడు.
అత్త.
అత్త లేని కోడలు ఉత్తమురాలు.
కోడలేని
గుణవంతురాలు.
కోడలు లేని అత్త గుణవంతురాలు.
అత్తయ్య గారు పాటలాగా పాడండి ఒక్కసారి. పాట కూడా ఉంది కదా, ఒక పాటలాగా పాడండి.
అత్త లేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మో, కోడలు లేని అత్త గుణవంతురాలు ఓయమ్మో.
మీసాలు. మీసాలు.
ఏమీ లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అంట.
తినటానికి తిండి లేదు
తిండి లేదు కానీ.
రోలు.
రోలు వచ్చి మధ్యలో మధ్యలో కట్టుకుంటే మధ్యలో చెప్పుకుంటే
మధ్యలో మధ్యలోకి చెప్పుకున్నా.
రోలు వచ్చి మధ్యలతో మొరపెట్టుకో.
రోలు వచ్చి మధ్యలతో మరబెట్టుకుంది.
ఆకు.
ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, ఆకే చిరిగేది.
కోడళ్ళే లీడింగ్ లో ఉన్నారు. నెక్స్ట్.
కాకి.
కాకి.
కాకి ముక్కు దొండపండు.
కాకి ముక్కు దొండపండు.
గుర్రం.
గుర్రం నాడా గుర్రం నాడా దొరికిందని గుర్రం కొనుక్కున్నాడు.
గుర్రానికి లేదు కానీ ఆహా,
రామేశ్వరం.
రామేశ్వరం పోయినా తప్పదు.
రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పల.
మంచోడు.
మంచోడు మంచోడు అనుకుంటే మంచం ఎక్కు కూర్చున్నాడు.
రామాయణం.
రాముడికి సీతయ్య కావాలి.
రామాయణం అంతా.
రామాయణం అంతా అయిని రాముడికి సీత ఏమైంది.
Very good.
ఆకు ముళ్ళు.
ఆకు
వచ్చి
ఇందాక
అన్ని ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది.
అన్నం.
అన్నం ఉడికిందా లేదా అని చూడక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు.
దొంగలు.
దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్లు.
తోచి.
తోసి తోసినమ్మ తోడుకోళ్ళ పుట్టింటికి పోయింది.
గోతి.
గోతి.
గోతి గోతి కాడ నక్కలాగా.
ఆహా, ఇంకేదన్నా?
చూస్తా ఉంది.
గోతితో.
గోతితో పోయేది గొడ్డలతో.
గోటి. గోటి. ఆహా.
చూసి.
చూసి రమ్మంటే కాల్చు.
చూసి రమ్మంటే కాల్చి వస్తాం.
బంగారం.
మెరిసేదంతా బంగారం కాదు.
మెరిసేదంతా బంగారం కాదు.
ఆవు.
ఆవు చేలో మేస్తే దూడొచ్చి గట్టును మేస్తుంది.
మేస్తుందా? అంతేగా ఆ.
అందితే.
అందితే జుట్టు, అందతే కాలు.
అడిగేవాడికి.
అడిగేవాడికి చెప్పేవాడి లోకువ.
అంతేనా అత్తయ్య గారు?
అడిగేవాడికి చెప్పేవాడి లోకువ.
ఆలు లేదు.
ఆలు లేదు, సూలు లేదు, అల్లుడి నోట్లో సోమలింగం.
కొడుకు పేరు సోమలింగం.
మళ్ళీ చెప్పండి.
ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం.
చేతులు.
చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏముంది?
పల్లేనమ్మ.
పల్లేనమ్మ పిల్లి తల గొరిగినట్టు.
కరవమంటే.
కరవమంటే కప్ప కోపం, ఇడవమంటే పాము కోపం.
నోరు.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది.
అత్తయ్య గారు, గేమ్ ఎలా అనిపించింది చివరికి?
ఎగ్జామ్ రాసినట్టుంది.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఎంకు పెళ్లి సుబ్బు సావుకు వచ్చినట్టుంది.
ఏ ఎందుకు, ఎవరు గెలిచారో చెప్పండి.
మేమే.
మీరే గెలిచారా? సరే, ఎవరు బాగా ఆడారో కామెంట్ బాక్స్ లో చెప్పేసేయండి. ఓకే.
మేము.
Thank you.
Thank you.